షండు అంటే నపుంసకుడు అని అర్థం. షండులారా, నేను ఎండిన చెట్టు అని మీరు అనుకోవద్దు, మాకు పరలోకం లేదే అని మీరు బాధపడకూడదు. నా ఆజ్ఞల ప్రకారంగా మీరు నడుచుకొనుచు విశ్రాంతి దినములలో వాక్యాన్ని వింటూ నా నియమ నిబంధనలను మీరు పాటించినట్లయితే షండులైనటువంటి మీకు ప్రత్యేకంగా ఒక పరలోకాన్ని మీకు ఇస్తాను. మీరు బాధపడకండి. మీరు ఎప్పుడు బాధపడాలి? నేను చెప్పినట్టుగా మీరు బ్రతకనప్పుడు బాధపడాలి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలను మీరు పాటించనప్పుడు బాధపడాలి. మీరు బ్రతికినా మీకు నేను పరలోకము ఇవ్వను అంటే మీరు బాధపడాలి. షండులారా, తల్లి గర్భంలో నుండి నపుంసకులుగా నేనే పుట్టించాను కాబట్టి మీరు పరలోకానికి రావాలి అంటే, ఆ పరదేశిలోకి వెళ్ళాలి అంటే నేను చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారంగా బ్రతకండి. తప్పు చేయకండి, పాపం చేయకండి, షండులము నపుంసకులమని బాధపడకండి. ఎందుకంటే నేనే పుట్టించాను.